నమస్తే రైతు సోదరులకు శుభోదయం. నేలతల్లి కార్యక్రమానికి స్వాగతం. శుభోదయం వేళ రైతుల ఆశలు చిగురించేలా, వారు ఆర్థిక ప్రగతిని సాధించేలా అభ్యుదయ రైతుల అనుభవాలతో పాటు సాగుదారుల విజయగాథలను మీకు అందిస్తోంది మీ నేలతల్లి కార్యక్రమం. కొర్రమీను సాగులో రాణిస్తున్న నల్గొండ జిల్లా రైతు విజయగాథ, ఆధునిక సాగు యంత్రాలపై శ్రీకాకుళం జిల్లా రైతులకు వ్యవసాయ అధికారులు కల్పిస్తున్న అవగాహన కార్యక్రమాలతో పాటు పాడి పశువుల్లోనూ తొలిసారిగా ప్రయోగాత్మకంగా చేసిన సరోగసీ విధానంపైన ప్రత్యేక కథనాలను ఇవాల్టి కార్యక్రమంలో చూసేద్దాం పదండి. పట్టుదల ముందు ఓటమి బలాదూరని నిరూపించారు ఆ రైతు. అపజయాలను చవిచూసిన చోటే విజయానికి బాటలు వేసుకున్నారు. తెల్ల రకం చేపల పెంపకంలో నష్టాలు రావడంతో కష్టాలు ఎదుర్కొన్న ఆ రైతు నిరుత్సాహంతో వెనదిరగలేదు. స్నేహితులు ఇక ఈ రంగానికి స్వస్తి పలకాలని సలహా ఇచ్చినా అతను పట్టించుకోలేదు. పట్టు వదలని విక్రమార్కుల్లా లోపం ఎక్కడుందో అన్వేషించారు. ఆ పొరపాట్లను సరిచేసి నేడు చేపల పెంపకంలో రాణిస్తూ అందరికీ ఆదర్శంగా నిలుస్తున్నారు. ఇంతకీ ఎవరా రైతు, అతను సాధించిన విజయం ఏమిటో తెలుసుకోవాలి అంటే ఓసారి నల్గొండ జిల్లాకు వెళ్లాల్సిందే.
నల్గొండ జిల్లా మిర్యాలగూడ మండలం నందిపాడుకు చెందిన తూడి శ్రీనివాసరెడ్డి కొర్రమీను సాగులో రాణిస్తూ పలువురికి ఆదర్శంగా నిలుస్తున్నారు. తన ఇంటి ఆవరణలో నిరుపయోగంగా ఉన్న స్విమ్మింగ్ పూల్లో ముందు రవ్వ, బొచ్చె వంటి చేపల పెంపకం చేపట్టారు. అయితే పరిమితికి మించి తెల్ల రకానికి చెందిన చేపలు పెంచడంతో పాటు ఆక్సిజన్ సరఫరాలో ఇబ్బందుల కారణంగా తొలి ప్రయత్నంలోనే నష్టాలను చవిచూశారు శ్రీనివాసరెడ్డి. ఈ రంగం కష్టమైందని, రాణించలేమని కొంతమంది స్నేహితులు సలహా ఇచ్చినా పట్టించుకోలేదు. ఇదే రంగంలో రాణించాలన్న దృఢ సంకల్పంతో చేపల పెంపకంలో లోటుపాట్లు ఎక్కడున్నాయో తెలుసుకుని అలాంటివి పునరావృతం కాకుండా జాగ్రత్తలు తీసుకుని ప్రస్తుతం కొర్రమేను చేపలను పెంచుతున్నారు. సత్ఫలితాలను సాధిస్తున్నారు. ఇంటి ఆవరణలో నిరుపయోగంగా ఉన్న స్విమ్మింగ్ పూల్కు అనుబంధంగా 10 సిమెంట్ ట్యాంకులను నిర్మించారు. 2 అంగుళాల కొర్రమేను పిల్లల్ని ట్యాంకుల్లో వేసి పెంచుతారు. ఆ తర్వాత పెరిగిన చేప పిల్లలను దశలవారీగా సిమెంట్ ట్యాంకుల్లో మార్చుతూ విజయవంతంగా పెంపకం చేపడుతున్నారు. చేపలకు క్రమం తప్పకుండా మేత వేస్తుండటంతో 9 నుంచి 10 నెలల వ్యవధిలోనే కిలో సైజు వరకు వస్తున్నాయంటున్నారు రైతు శ్రీనివాసరెడ్డి. మొదట్లో కొర్రమేను సాగులో ఇబ్బందులు పడ్డానని, కానీ గత 3 సంవత్సరాలుగా ఈ సాగులో మంచి ఫలితాలు సాధిస్తున్నానని రైతు ధీమా వ్యక్తం చేస్తున్నారు.
మొదట్లో మా ఇంట్లో ఒక స్విమ్మింగ్ పూల్ ఉండే, అది వేస్ట్గా ఉంది, ఏం చేయాలని చెప్పి ఆలోచించి సరే కొన్ని చేపలు తెచ్చేద్దామని తెల్ల చేప రవ్వ బొచ్చే తెచ్చి కొన్ని తేవటం ఎక్కువ తేవటం అయింది. అవి వేసేసరికి అవి చనిపోతున్నాయి, వాటికి ఆక్సిజన్ కావాలని చెప్పి మోటార్లు గిన్నె తేవటం జరిగింది. మోటార్లు పెట్టినాం, అయినా దాంట్లో ఎక్కువ అవుతున్నాయని వేరే ఈ ట్యాంకులన్నీ కట్టి ట్యాంకులకు డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. అయినా కానీ ఈ పవర్ పోయినప్పుడు ఇబ్బంది అవుతుంది, చనిపోతున్నాయని వాటితోటి లాభం లేదని తీసేసి వేరే వాళ్ళ సలహాతోటి నేను కొర్రమీను చేపను తీసుకురావడం జరిగింది. కొర్రమీను పిల్ల తీసుకొచ్చి పెంచుతున్నాం. 3 years అవుతుంది. పర్వాలేదు, బాగానే ఉన్నది. మనకు కొర్రమీను పిల్ల ఇంతకుముందు మేము పిల్ల తీసుకొచ్చేవాళ్ళం, ఇప్పుడు సీడ్ మేమే తీస్తున్నాం ఇక్కడ. ఇంకోటి ఏంటంటే మనకు కొర్రమీనుకు వచ్చేసి యావరేజ్ కేజీకి వచ్చేసి ఒక 200 మనకు ఖర్చు వస్తుంది. మనం మార్కెట్కి ఇక్కడ లోకల్ మార్కెట్కి వేస్తే 350, దగ్గర చుట్టుపక్కల వాళ్ళైతే 400కి అట్లా కొనుక్కొని వెళ్తున్నారు. మనకు ఇది ఒక 8 నుంచి 10 నెలల టైం పడుతుంది కేజీ అవ్వటానికి. ప్రస్తుతానికైతే బాగానే ఉంది. ఇంకా కొద్దిగా డెవలప్ చేద్దామని చూస్తున్నాము దీన్ని. నన్ను చూసి మిగతా వాళ్ళు కూడా కొద్దిగా ఇన్స్పైర్ అయ్యి చుట్టుపక్కల కూడా కొంతమంది చెరువులాగా చేసి బాగానే ఇప్పుడు కొర్రమీను సాగు చాలామంది చేస్తున్నారు ఇక్కడ. ఇప్పుడు పిల్ల కూడా కావాలని చాలామంది వస్తున్నారు, వాళ్ళకి సప్లై కూడా చేస్తున్నాము.
పిల్ల ఎంత అమ్ముతున్నారు?
మేము పిల్ల వచ్చేసి ఒకటి 10, దాని సైజుని బట్టి 2 అంగుళాల 3 అంగుళాల దాన్ని బట్టి 10 రూపాయలు 12 రూపాయలకు అట్లా పిల్లని అమ్ముతున్నాం.
కొర్రమీను పెంచుతున్న ట్యాంకుల్లోని నీటిలో 15 రోజులకు ఒకసారి ఉప్పు, పసుపు, వేప నూనె కలుపుతున్నారు. తద్వారా చేప పిల్లలు వ్యాధుల బారిన పడకుండా సహజ సిద్ధంగా పెరుగుతాయని తెలిపారు. వారానికి ఒకసారి చేపల ట్యాంకుల్లోని నీటిని మార్చడం వల్ల చేపలు ఆరోగ్యంగా పెరుగుతున్నాయని చెప్తున్నారు శ్రీనివాసరెడ్డి. ఎండ వేడిమి నుంచి చేపలను రక్షించేందుకు వీలుగా ట్యాంకులపై తెరల్ని ఏర్పాటు చేశారు.
మార్కెట్ లోకల్ మార్కెటే, లోకల్ మార్కెట్ నుంచే కొనుక్కెళ్తారు. చుట్టుపక్కల వాళ్ళు కూడా చాలామంది వచ్చి కొనుక్కెళ్తారు. అంటే మాకు కేజీకి యావరేజ్ వచ్చేసి మనకు 200 వస్తుంది. మనం బయట అమ్మితే 350 నుంచి 400 అట్లా మన కేజీ మీద ఒక 150 రూపీస్ అట్లా మిగులుతుంది మనకు టోటల్ యావరేజ్గా. ఇప్పుడు పిల్లలు ఒక ప్రస్తుతం అంటే పిల్లలు ఎన్ని కావాలంటే అన్ని మేము తీపిస్తాంలే, కానీ ప్రస్తుతానికి ఒక 5,000 పిల్లు ఉంది, పెద్దవి కూడా ఒక 5,000 శాలతీలు ఉన్నాయి మనకు.
ఒక్కో చేప కిలో బరువు వచ్చే వరకు పెంచేందుకు 200 రూపాయల వరకు ఖర్చవుతోందని రైతు తెలిపారు. స్థానికంగా ఉన్న మిర్యాలగూడ మార్కెట్లోనే చేపలు విక్రయించే సౌకర్యం ఉండటంతో అక్కడ 350 నుంచి 400 వరకు కిలో చేపలను అమ్ముతున్నానన్నారు. దీంతో కేజీకి ఎంత లేదన్నా 150 రూపాయల వరకు లాభం వస్తోందని ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ఈ నల్ల చేప పెంచుదామనే ఆలోచనతోటి నల్ల చేపను సీడ్ తీసుకొచ్చి పెంచడం జరిగింది. అట్లా ఒక 5 ట్యాంకుల వారీగా ఒక ట్యాంకు నుంచి ఒక దశ, రెండో ట్యాంకు ఒక దశ, మూడో ట్యాంకు వచ్చే వరకు ఒక దశ, నాలుగో ట్యాంకు వచ్చే వరకు ఒక దశ, ఐదో ట్యాంకు వచ్చే వరకు ఇప్పుడు సుమారుగా 3/4 కేజీ ఉన్నది కొర్రమీను చేప. నాతో పాటు కొంతమంది రైతులు కూడా వచ్చి చూడటం జరిగింది. తెల్ల చేప తర్వాత ఇప్పుడు నల్ల చేపను కొర్రమీను సీడ్ తీసుకొచ్చి పెంచడం జరిగింది. సీడ్లో కూడా కొంత నష్టం వాటిల్లింది. సీడ్లో ఒక 100% పిల్లలు తీసుకొస్తే ఒక 30% వరకు పిల్లలు చనిపోవడం జరిగింది. తర్వాత తానే స్వయంగా ఆ షీడును ఆ ట్యాంకులో పెంచుకుంటూ దశల వారీగా ఆ షీడు ఇప్పుడు 100% పిల్లలు బతుకున్నాయి. పిల్లలు కూడా యాక్టివ్గా ఉన్నాయి. ఇప్పుడు కొరమీను చేప కూడా ముప్పావు కేజీ, సుమారుగా ముప్పావు కేజీకి రావడం జరిగింది. చాలా మా బలంగా కూడా ఉన్నాయి. కావున మేము కూడా కొంతమంది రైతులు ముందుకొచ్చి ఈ రకం నల్ల చేపను కొర్రమీను పెంచుదామనే ఆలోచనతోటి సుమారుగా 10 గుంటల్లో పెంపకం చేపడదామనే ఆలోచనతోటి మేము కూడా ముందుకు వచ్చినాం.
శ్రీనివాసరెడ్డి చేస్తున్న చేపల పెంపకాన్ని చుట్టుపక్కల రైతులు చూసి ఆయన్ని ఆదర్శంగా తీసుకుని వారు కూడా కొర్రమేను చేపల పెంపకాన్ని ప్రారంభించి సత్ఫలితాలను పొందుతున్నారు.
శ్రీనివాసరెడ్డి గారు గతంలో తెల్లచేప పెంపకాలతో బాగా నష్టపోయారు. అయినా ఎదురు పెట్టుబడి పెట్టైనా సరే దీంతో ఎట్లయినా లాభదాయకంగా చేసుకోవాలనే ఉద్దేశంతో ఈ కొర్రమీను చేపల పెంపకాన్ని చేయదలిచిండు. ఇప్పుడు ఇన్ని ఏళ్ళ ఫలితం అన్నట్టు ఈ కొర్రమీను పెంపకం అనేది లాభదాయకంగా ఉన్నది.
కష్టనష్టాలను చూసిన చోటనే ప్రస్తుత లాభాలు పొందుతూ శ్రీనివాసరెడ్డి తోటి రైతులకు ఆదర్శంగా నిలుస్తున్నారు.
సీజన్లో కూలీలు సమయానికి అందుబాటులో లేకపోవడం, కూలీల ఖర్చు అధికమవడంతో వరి సాగులో పెట్టుబడులు రోజురోజుకు విపరీతంగా పెరిగిపోతున్నాయి. లాభాల మాట పక్కన పెడితే వచ్చిన ఆదాయం కూడా పెట్టుబడులకే సరిపోయే పరిస్థితులు నెలకొంటున్నాయి. ఈ నేపథ్యంలో కూలీల కొరతను అధిగమించి సాగు ఖర్చులను తగ్గించేందుకు శ్రీకాకుళం జిల్లా వ్యవసాయ శాఖ అధికారులు, శాస్త్రవేత్తలు ఆధునిక యంత్ర పరికరాలను రైతులకు అందుబాటులోకి తీసుకొచ్చారు. ఒకేసారి విత్తనం విత్తే, ఎరువు వేసుకునే నూతన పరికరాలపై అవగాహన కల్పిస్తున్నారు. కృషి విజ్ఞాన కేంద్రం, ఏరువాక కేంద్రం, వ్యవసాయ శాఖలు సంయుక్తంగా యంత్రాల పనితీరుపై రైతులకు క్షేత్రస్థాయిలో శిక్షణ ఇస్తున్నారు. ఆ వివరాలు మీకోసం.
వరి సేద్యంలో పెరిగిన పెట్టుబడులు, కూలీల కొరత నేపథ్యంలో ఆధునిక సాగు విధానాలను రైతులకు పరిచయం చేస్తున్నారు శ్రీకాకుళం జిల్లాలోని ఆముదాల వలస కృషి విజ్ఞాన కేంద్రం శాస్త్రవేత్తలు. ఒకేసారి విత్తనం విత్తే, ఎరువు వేసే ఫెర్టికమ్ సీడ్ డ్రిల్ యంత్రాన్ని రైతులకు అందుబాటులోకి తీసుకొచ్చారు. డాక్టర్ రెడ్డీస్ ఫౌండేషన్ ఆధ్వర్యంలో కృషి విజ్ఞాన కేంద్రం, ఏరువాక కేంద్రం, వ్యవసాయ శాఖలు సంయుక్తంగా యంత్రాల పనితీరుపై క్షేత్రస్థాయిలో రైతులకు అవగాహన కల్పిస్తున్నారు. పైలట్ ప్రాజెక్టుగా రణస్థలం, లావేరు, ఎచ్చెర్ల, జి సిగడాం, శ్రీకాకుళం రూరల్లో ఈ పరికరాలపై అవగాహన కార్యక్రమాలు నిర్వహించారు. యంత్రాలు పనిచేసే తీరుపై రైతులకు శిక్షణ ఇచ్చారు. సంప్రదాయ పద్ధతిలో మాదిరిగా నారు పెంపకం, పొలం దమ్ము చేయటం, నాట్లు వేసే పని ఉండదు. ఈ పరికరాలతో నేరుగా విత్తనంతో పాటు ఎరువు వేసుకోవచ్చు. తద్వారా ఎకరాకు రైతుకు 5,000 రూపాయల వరకు ఆదా అవుతుంది. విత్తనాలు కూడా ఎకరాకు 15 కిలోలు మాత్రమే అవసరమవుతాయి. ఎరువుల వినియోగం కూడా తగ్గుతుంది. యంత్రంతో వరి సాగు చేపట్టడం వల్ల మొక్కల మధ్య, వరుసల మధ్య సమాన దూరం ఉండటం వల్ల గాలి, వెలుతురు సమానంగా తగిలి పురుగులు, తెగుళ్ల సమస్య తక్కువ ఉంటుందని ఆముదాల వలస కృషి విజ్ఞాన కేంద్రం సీనియర్ శాస్త్రవేత్త డాక్టర్ చిన్నం నాయుడు తెలిపారు.
రెడ్డీస్ ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో వరి సాగు చేసే రైతులకు ఎరువు విత్తనం ఒకే దఫా వేసేటువంటి ట్రాక్టర్తో నడిచే యంత్ర పరికరాలని వాళ్ళకి రైతులకు అందించే కార్యక్రమం చేపట్టారు. దాంట్లో భాగంగా ఆ కార్యక్రమంలో మేము పాల్గొనడం జరిగింది. ఈ శ్రీకాకుళం జిల్లాలోని అన్ని మండలాల్లో కూడా వరి వ్యవసాయం చాలా ఎక్కువ విస్తీర్ణంలో సాగు చేయబడుతుంది. మరి కూలీల కొరత, సాగు ఖర్చులు పెరగడంతో ఆచార్య అంజీరంగా వ్యవసాయ విశ్వవిద్యాలయం, కృషి విజ్ఞాన కేంద్రాలు, ఏరువాక కేంద్రాలు ఈ రెడ్డీస్ ఫౌండేషన్ వారితో కలిసి వరి వ్యవసాయంలో యాంత్రీకరణ ప్రోత్సహించే దిశగా గత 3-4 సంవత్సరాలుగా రైతుల క్షేత్రాల్లో విత్తనము, ఎరువు ఒకే దఫా వేసే యంత్ర పరికరంతో ఈ క్షేత్ర సందర్శనలు కానీ అలాగే డెమాన్స్ట్రేషన్ కండక్ట్ చేయడం జరుగుతుంది. రెడ్డీస్ ఫౌండేషన్ పైడి భీమవరం వారు వారి సంస్థ ఆధ్వర్యంలోనే రైతులకి ఈ యంత్ర పరికరాలని సబ్సిడీ రూపంలోని, అలాగే రైతులకి కొంత షేర్ ధనంతో సుమారుగా ఒక 45 మంది రైతులకి ట్రాక్టర్స్ ఉండేటువంటి ఓనర్స్కే ఈ యంత్ర పరికరాన్ని అందించారు. ఎవరైతే రైతులు వాళ్ళ పొలాల్లో వాళ్ళు నేరుగా విత్తే వరిని యంత్ర పరికరంతో సాగు చేయడమే కాకుండా ఆయా గ్రామాల్లోను కానీ చుట్టుపక్కల ఉండేటువంటి వరి వేసే రైతులు, నేరుగా వరి వేసే రైతులకు కూడా ఈ యంత్ర పరికరం అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఆ రైతులు కూడా ఎక్కువ విస్తీర్ణంలో నేరుగా విత్తే వరిని సాగు చేసుకోవడానికి మరి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మారుతున్న వాతావరణ పరిస్థితుల వల్ల కానీ, కూలీల సమస్య వల్ల కానీ ఏదైతే యంత్ర పరికరాలతో వరుసల్లో గనక మనం వరి వ్యవసాయం చేస్తే విత్తనం ఖర్చు తగ్గడమే కాకుండా, ఎందుకంటే ఇందులో 12 నుంచి 15 కిలోల విత్తనం సరిపోతుంది. వరుసల్లో వేయడం వల్ల కూడా మనకి చీడపీడల సమస్య చాలా వరకు తగ్గుతుంది. మరి సాధారణంగా వరి వెద వ్యవసాయం అంటే నేరుగా వెదజల్లే పద్ధతిలో వరి సాగు చేసేదానికన్నా ఈ యంత్ర పరికరంతో వరుసల్లో వేయడం వల్ల సుమారు ఒక ఎకరానికి 1.5 నుంచి 2 బస్తాల అధిక దిగుబడి రావడం, విత్తనం ఖర్చు 15 కేజీల వరకు తగ్గడం, చీడపీడల మీద కూడా ఖర్చులు తగ్గడం వల్ల రైతుకి మొత్తం మీద ఒక ఎకరా మామూలు వ్యవసాయానికి దీనికి చూసుకుంటే 4,500 నుంచి 7,500 వరకు కూడా రైతుకి నికరాదాయం పెరుగుతున్నట్టు కూడా మేము ప్రదర్శన క్షేత్రాల్లో చూస్తున్నాం. రైతు సోదరులు ఏంటంటే యంత్ర పరికరం వాడేటప్పుడు కొన్ని జాగ్రత్తలు ఏంటంటే వరుసల్లో వేసేటప్పుడు ఆ క్యాలిబ్రేషన్ వీల్స్ ఏవైతే ఉంటాయో ఎకరానికి 12 నుంచి 15 కేజీలు వచ్చే విధంగా ఆ వెనక చక్రాలు ఉంటాయి, దాన్ని క్యాలిబ్రేట్ చేసుకోవడం. అలాగే విత్తనం వేసే ముందుగానే పొలం తయారీలో రోటావేటర్స్ చివరి దుక్కు ఏదైతే ఉంటుందో రోటావేటర్తో తప్పనిసరిగా చేయాలి. దీనివల్ల మనకి వరుసల్లో విత్తనం పడుతుంది, సమానమైన లోతులు విత్తనం పడి విత్తనం మొలక కూడా బాగుంటుంది. కాబట్టి రైతు సోదరులు చివరి దుక్కుని రోటావేటర్తో తప్పనిసరిగా చేయాల్సిన అవసరం ఉంటుంది. అదేవిధంగా పొడి ఎదగ అంటే పొలం దున్నిన తర్వాత పొడిగా ఉన్న దీంట్లో కూడా విత్తనం వేసుకోవచ్చు. అదేవిధంగా పదునుంటే పదునులో కూడా విత్తనం వేసుకోవడానికి ఈ యంత్ర పరికరంలో వేసుకోవచ్చు. అలాగే యంత్ర పరికరానికి చివర కూడా విత్తనాలు వేసిన తర్వాత కప్పడానికి కూడా ఒక ఏర్పాటు ఉంది. దీనివల్ల ఏంటంటే మట్టి విత్తనానికి కప్పబడి ఉంటుంది కాబట్టి ఎప్పుడు తేమ మనకి దొరికితే కనుక వర్షం పడడం వల్ల కానీ లేదా నీరు కట్టినప్పుడు విత్తన మొలక కూడా సక్రమంగా ఉంటుంది కాబట్టి.
ఈ ఏడాది ఖరీఫ్లో రణస్థలం, లావేరు మండలాల్లో సుమారు 10,000 ఎకరాల్లో పొడి వెద పద్ధతిలో వరి సాగు కోసం 45 యంత్రాలను పూర్తి వడ్డీ లేని రుణాలతో రైతులకు అందుబాటులోకి తీసుకొచ్చామని డాక్టర్ రెడ్డీస్ ఫౌండేషన్ ప్రాంతీయ మేనేజర్ హరిబాబు తెలిపారు.
లావేరు అండ్ రణస్థల మండలాలు ముఖ్యంగా కొంతమంది రైతులను ఎంపిక చేసుకుని వాళ్ళకి 45 సీడ్రిల్ మిషన్స్, సుమారు 50 లక్షలు విలువ చేసే సీడ్రిల్ మిషన్స్ మనం రైతులకు అందుబాటులో తీసుకొచ్చే ఏడాది. ప్రతి గ్రామంలోనూ ట్రాక్టర్తో వ్యవసాయం చేసుకున్న రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా మేము గుర్తించడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఈ నూతన సాంకేతిక పద్ధతుల్లో వ్యవసాయం చేసే విధానమైనటువంటి ఫెర్టికమ్ సీడ్ డ్రిల్ అనే 9 వరుసల యంత్రంతో ఎలా విత్తనాలు వేసుకోవాలి, విత్తనం ఎరువు ఒకేసారి వేసుకునేటప్పుడు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలన్న దాని మీద ఏంటంటే మేము గత వేసవి నుంచి కూడా ఈ ట్రాక్టర్ సర్వీస్ ప్రొవైడర్స్కి శిక్షణా శిబిరాలు ఏర్పాటు చేయడం జరిగింది. దీనికోసం పంజాబ్ నుంచి నేషనల్ ఆగ్రోస్ కంపెనీ నుంచి ఒక రిప్రజెంటేటివ్ తీసుకురావడం జరిగింది. అలాగే స్థానిక కృషి విజ్ఞాన కేంద్రం, ఏరువాక కేంద్ర శాస్త్రవేత్తలతోనూ, అలాగే వ్యవసాయ శాఖ జేడీ గారితో కూడా అవగాహన కార్యక్రమాలు వాళ్ళకి ఇప్పించడం జరిగిందనమాట. సో ఇప్పుడు ఈ 45 సీడ్రిల్ మిషన్స్, అలాగే గత ఏడాది మేము కొన్న 53 సీడ్రిల్ మిషన్స్ మనకి లావేరు రణస్థల మండలాల్లో పనిచేయడం జరుగుతుంది. దీనివల్ల ఏంటంటే వర్షాల కోసం రైతులు ఇప్పుడు ఎదురు చూడటం లేదు. ముందుగానే వేసవి వచ్చేటప్పటికి పొలాన్ని తయారు చేసుకోవటం, అలాగే విత్తనాలు ముందుగానే సిద్ధం చేసుకొని తొలి వర్షాలు పడిన వెంటనే ఆ పదంలోనే మనకి సీడ్రిల్ మిషన్స్తో నేరుగా ఎరువు విత్తనం ఒకేసారి వేసుకొని ఈ రెండు మండలాల్లో కూడా రైతులు ముందుకు వెళ్తున్నారు.
మామూలు చేతులతో జల్లేసేవారము. ఆ దుక్కు దున్ని అది ఒక సైడ్ పడేది, ఒక సైడ్ పడేది కాదు, వరుస లైన్లుగా వచ్చేది కాదు. అది రావడం వల్ల దిగుబడి తక్కువగా ఉండేది. ఈ సంవత్సరం అయితే రెడ్డిస్ ఫౌండేషన్ వారు ఒక 9 లైన్లు వచ్చేటట్టుగా మిషన్ యంత్రం తయారు చేసి మాకు ఇవ్వడం జరిగినది. దిగుబడి వస్తుందని నమ్మకంతో మేము వేస్తున్నాం.
సీట్లతో వేయడం జరిగింది. కానీ ఆ మిషన్కి ఈ మిషన్కి తేడా ఏంటంటే ఆ మిషన్తో కొన్ని సాంకేతిక లోపాల వల్ల అది సరిగ్గా పనిచేయలేదు. కానీ ఇప్పుడు ఈ రెడ్డిస్ ఫౌండేషన్ వాళ్ళు చాలా నేషనల్ కంపెనీ సీట్లు ఇచ్చారు. చాలా బాగుందండి, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. నేను కూడా ట్రయల్ వేశాను, మొక్కజొన్న కూడా వేశాను, చాలా బాగుంది.
రైతు సోదరులందరూ ఈ యంత్రాలను సక్రమంగా వినియోగించుకుని సాగు ఖర్చులు తగ్గించుకోవాలని ఆకాంక్షించారు.
పాడి పంట ఈ రెండు ఉంటేనే రైతుకు లాభాలు దక్కుతాయి. కానీ మారుతున్న సాగు సరళి నేపథ్యంలో రైతులు పాడిని వీడి పంటలపైనే దృష్టి సారిస్తున్నారు. దీంతో పశువుల సంఖ్య తగ్గుముఖం పట్టింది. చాలా వరకు దేశీ గోవులు అంతరించిపోయే స్థితికి చేరుకున్నాయి. ఈ క్రమంలో దేశీయ గోవుల అభివృద్ధికి, అధిక పాల వృద్ధికి కీలక అడుగు వేసి విజయవంతమైంది తెలంగాణ పశుగణాభివృద్ధి సంస్థ.
పాడి పశువుల్లోనూ సరోగసి విధానాన్ని ప్రయోగాత్మకంగా అమలు చేసి సత్ఫలితాలను సాధించారు అధికారులు. ఈ విధానంలో తొలిసారిగా 3 లేగదూడలు జన్మించాయి. ఈ ప్రయోగం ద్వారా రాష్ట్ర రైతులు అధిక పాల దిగుబడులతో లాభదాయకమైన ఆదాయం పొందే అవకాశం ఉందని అధికారులు పేర్కొంటున్నారు.
సరోగసీ అనగానే అది మనుషులకు మాత్రమే పరిమితమైన విధానమని చాలామంది అనుకుంటారు. అయితే ఇప్పుడు ఆలోచనను తెలంగాణ పశుగణాభివృద్ధి సంస్థ మార్చేసింది. పాడి పశువుల్లోనూ ఈ విధానాన్ని విజయవంతంగా అమలు చేసి రికార్డులకెక్కింది. జగిత్యాల జిల్లాలో ఈ విధానంలో 3 లేగదూడలు జన్మించాయి. రాష్ట్ర పశుగణాభివృద్ధి సంస్థ, కోరుట్ల పశు వైద్య కళాశాల సంయుక్తంగా చేపట్టిన ఈ ప్రయోగం విజయవంతం కావడంపై అధికారులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. పాడి పశువుల అభివృద్ధికి ఇది కీలక మలుపు అవుతుందని ఎల్డీఏ సీఈఓ డాక్టర్ మంజువాణి పేర్కొన్నారు.
భారత ప్రభుత్వం శాంక్షన్ చేసింది ప్రాజెక్టు 2019లో శాంక్షన్ చేసింది. అప్పటి నుంచి మనము ఈ వర్క్ ప్రయోగశాలలో వర్క్ చేస్తూనే ఉన్నాము. మెయిన్ ఏంటంటే ఫస్ట్ యానిమల్స్ని వీటికి ఏంటంటే మెయిన్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే దేశవాళీ ఆవుల్లో పాల ఉత్పత్తిని దేశవాళీ ఆవుల పాల ఉత్పత్తిని పెంచడం, అండ్ ఆల్సో దేశవాళీ పశు సంపదను పెంచడం, దేశవాళీ ఆవుల పశు సంపదను తెలంగాణ రాష్ట్రంలో పెంచడం మెయిన్ ముఖ్య ఉద్దేశం. దేశవాళీ ఆవులనే ఎందుకు పెంచుకోవాలంటే తక్కువ మేత తింటే ఎక్కువ పాల దిగుబడి ఎక్కువ ఉంటుంది, డిసీజ్ రెసిస్టెన్స్ ఉంటుంది, కొన్ని డిసీజులు వచ్చినా కూడా తట్టుకోగలిగే శక్తి ఉంటుంది వీటికి. హై టెంపరేచర్, హీట్ మనకు టెంపరేచర్ ఎక్కువ ఉంటుంది, ఈ టెంపరేచర్ని కూడా తట్టుకునే కెపాసిటీ ఉంది. మెయిన్గా మన తెలంగాణలో షాహివాల్ యానిమల్స్ని చేస్తున్నాం. ఈ ప్రయోగం అనేది షాహివాల్ యానిమల్స్లో మనం చేస్తున్నాం. సో ఈ షాహివాల్ యానిమల్ని హర్యానా నుంచి తీసుకొచ్చాం. ఈ ఫస్ట్ స్టెప్ ఏంటంటే ఇందులో మనం అండాలను కలెక్ట్ చేసుకోవాలి. ఈ దేశవాళీ ఆవులు నాణ్యమైన అధిక ఉత్పత్తి గల దేశవాళీ షాహివాల్ యానిమల్స్ నుంచి అండాలను సేకరిస్తాం. ఫస్ట్ రోజు అండాలను సేకరించి అండాలని 24 గంటల వరకు ప్రయోగశాలలో ఇంక్యుబేటర్లో పెడతాం. ఇంక్యుబేటర్లో పెట్టి 24 గంటల తర్వాత మెచ్యూర్ అవుతాయి అవి అండాలు అనేటివి పరిపక్వత చెందుతాయి. పరిపక్వత చెందిన అండాలను మళ్ళా సెమన్తో మళ్ళీ ఫలదీకరణం చేస్తాం. సెమెన్ కూడా ఆ బుల్లో mother high milk yielding bull mother నుంచి అది సెలెక్ట్ చేసుకుంటాం. ఆ సెమన్నే ఈ ఫలదీకరణకు యూస్ చేస్తాం.
సరోగసీ విధానం ద్వారా సాహివాల్ దేశీయ జాతి గిత్త నుంచి వీర్యాన్ని సేకరించి ఫలదీకరణం చేయించి ఆ ఎంబ్రియోలను జెర్సీ ఆవు గర్భంలో ప్రవేశపెట్టారు. ఈ ప్రాజెక్టు కోసం కేంద్రం తెలంగాణకు 5,83,00,000 రూపాయలు కేటాయించింది. జగిత్యాల జిల్లా కోరుట్ల పశు వైద్య కళాశాలలో ఈ ప్రయోగాన్ని చేపట్టిన అధికారులు మొత్తం 19 ఎంబ్రియోలను ప్రయోగశాలలో అభివృద్ధి చేశారు. అనంతరం వాటిని ఆవుల గర్భంలో ప్రవేశపెట్టారు. వీటిలో ఒక పెయ్యదూడ, 2 మగదూడలు పుట్టినట్టు మంజువాణి తెలిపారు.
మెచ్యూర్ పరిపక్వం చెందిన అండాలతో ఈ సెమెన్ని ఫలదీకరణం చెందుతాం. ఇది కూడా ల్యాబ్లోనే చేస్తాము. ఫలదీకరణం చేసిన తర్వాత మళ్ళీ ఈ ఫలదీకరణం జరిగిన అండాన్ని ఇంక్యుబేటర్లోనే మళ్ళీ ఒక 6 డేస్ వరకు పెడతాం. ఈ ఫలదీకరణం చెందిన అండాన్ని పిండం అంటాం. ఈ పిండాన్ని 6 నుంచి 7 రోజుల వరకు ఇంక్యుబేటర్లోనే పెంచుతాం. 6 నుంచి 7 రోజులు ఇంక్యుబేటర్లో పెంచిన తర్వాత ఆ 7వ రోజుకి ఏమన్నా 6 నుంచి 7 రోజుల ఎదకుండే యానిమల్స్ ఏమన్నా ఉంటే వెంటనే ఈ అండాలను తీసుకెళ్ళి దానిలో ట్రాన్స్ఫర్ చేస్తాం. ఒకవేళ అప్పుడు ఆ యానిమల్స్ 6 నుంచి 7 ఎదలో ఉన్న యానిమల్స్ లేకపోతే ఎద దాటిపోయిన తర్వాత 6 నుంచి 7 రోజులకి, లేకపోతే అవి శీతలీకరణం, అండాలను శీతలీకరణం చేసి మళ్ళీ ఎప్పుడైతే యానిమల్స్ ఎదకొస్తాయో ఎదకొచ్చిన తర్వాత 6 నుంచి 7 రోజుల్లో మళ్ళీ ఈ అండాలను తీసుకెళ్ళి ట్రాన్స్ఫర్ చేస్తాం.
జిల్లాలోని ధర్మపురి మండలానికి చెందిన రైతు ఆవుకు 2 మగదూడలు పుట్టగా, రాయికల్ మండలానికి చెందిన రైతు ఆవుకు ఒక పెయ్యదూడ పుట్టింది. సరోగసి విధానంలో దూడలు ఆరోగ్యంగా పుట్టడంతో రైతులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
ఆవు ఇంతకుముందు గతంలో 3 ఈతలు ఈనింది. 3 ఈతలలో ఒకటి లోకల్ బ్రీడు, రెండోది ఒంగోలు, మూడోది వచ్చేసి గిర్. ఇప్పుడు ఇది నాలుగో దానికి మా ధర్మపూర్లో ఉన్న డాక్టర్ రాజేందర్ రెడ్డి సారు మరియు సునీల్ సారు వీళ్ళిద్దరిని నేను అప్రోచ్ అయినా, మరి మా ఆవుకు ఇంకేదన్నా మనం కొత్తగా ఆలోచించుదామా, ఇంకేదన్నా కొత్త ఏమన్నా ఉన్నాయా అంటే వాళ్ళు మాకు చెప్పిండ్రు, కోరుట్ల నుండి మనకు సహేవాల్ అనే ఒక కొత్త బ్రీడ్ ఉన్నది, మీ ఆవుకు పిండం సరోగసి ద్వారా పెడదామని చెప్పిండ్రు. వాళ్ళు కోరుట్ల నుంచి వాళ్ళు డాక్టర్ను అప్రోచ్ అయ్యి కోరుట్ల వెటర్నరీ హాస్పిటల్ నుంచి తీసుకొచ్చి మా ఆవుకు ప్రప్రథమంగా తెలంగాణలో మా నా ఆవుకే ప్రయోగం చేసిండ్రు. అయితే విషయం ఏంటంటే అది 2 మగదూడలను ఇచ్చింది. నాకు చాలా ఆనందంగా ఉంది 2 మగదూడలు. కోరుట్ల నుంచి డాక్టర్ కూడా ఫోన్ చేసిండ్రు, చాలా హ్యాపీగా ఫీల్ అయినరు. వాడు కూడా వస్తామన్నారు, వచ్చి చూసిపోదామని అన్నారు. ధర్మపురి నుండి రాజేందర్ రెడ్డి సారు, సునీల్ సారు కూడా వాళ్ళు వచ్చిర్రు, టీకాలు అవి ఇచ్చిర్రు. లేగలు ప్లస్ ఆవు చాలా హ్యాపీగా ఉన్నాయి, ఎగురుతున్నాయి, గెంతులేస్తున్నాయి, మంచిగా ఉన్నాయి.
సరోగసి విధానంలో రాష్ట్రంలో దూడలు జన్మించడం ఇదే తొలిసారి. పాల ఉత్పత్తిని, రైతుల ఆర్థిక అభివృద్ధిని పెంచడమే లక్ష్యంగా పెయ్యదూడలు మాత్రమే పుట్టేలా పరిశోధనలు చేస్తున్నామన్నారు అధికారులు. మేలైన గిత్త వీర్యాన్ని ప్రయోగశాలలో విభజించే పరిజ్ఞానంపై ప్రస్తుతం పరిశోధనలు చేస్తున్నామని, వచ్చే ఏడాది నాటికి అది కూడా సాధిస్తామని తెలిపారు.
పివి నరసింహారావు వెటర్నరీ యూనివర్సిటీ లోని కోరుట్ల పశువైద్య కళాశాల ఆధ్వర్యంలో గైనకాలజీ విభాగము మరియు రాష్ట్ర పశుగణాభివృద్ధి సంస్థ సంయుక్తంగా చేపట్టిన ఈ ఎంబ్రియో ట్రాన్స్ఫర్ మరియు ఇన్విట్రో ఫెర్టిలైజేషన్ ప్రయోగము మనకు ఈరోజు ఈ అద్దె గర్భం ద్వారా మనకు దూడలు రావడము ఎంతో సంతోషదాయకంగా ఉంది. ఒక రెసిపియంట్ కావు దానికి ఒక మగ దూడలు ట్విన్స్ రావడం జరిగింది. మరియు వేరే ఆవుకి, జెర్సీ ఆవుకి ఒక ఆవు పెయ్య, ఒక పెయ్య అంటే ఆడ కాఫ్ రావడం జరిగింది. ఈ ఆడ కాఫ్ రావడం మనకు ఎంతో సంతోషదాయకము. ఈ ప్రయోగం ఇది మనకు పూర్తిగా సఫలీకృతమైతే మనము ఈ మిల్క్ ప్రొడక్షన్ పెంచుకునే అవకాశం ఉంటుంది. ఆవు దూడలు పెయ్యలు రావడము, వాటి ఫార్మర్స్ మన తెలంగాణ రాష్ట్రంలో ఫార్మర్స్కి మనము ఈ ప్రయోగం ద్వారా వాటి యొక్క ఆవుల నుంచి ఈ పెయ్య దూడలను మనం పెంపొందించినట్లయితే మన యొక్క పాల ఉత్పత్తిని కూడా పెంచుకునే అవకాశం మనకు ఉంది.
పశువుల్లో కృత్రిమ గర్భధారణ విధానం విజయవంతం కావడంతో దేశవాళీ పశు సంతతి వృద్ధి చెంది రైతులు అధిక పాల దిగుబడులతో ఆర్థికాభివృద్ధి సాధిస్తారని అధికారులు ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
ఈరోజు ప్రసారమైన కార్యక్రమంతో పాటు సాగుదారులకు ఉపయోగపడే సేద్య సమాచారం, అభ్యుదయ రైతుల అనుభవాల కోసం hmtv agri YouTube ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది వాళ్టి Nelathalli కార్యక్రమం. నమస్తే.